Dollar dreams. ఉన్న ఊరు సొంత వాళ్ళని కాదనుకుని ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకోవాలని, ఉన్నత చదువుల కోసం, ఆ తర్వాత ఉద్యోగాల కోసం దేశాన్ని విడిచి విదేశాలకు తరలి వెళ్లే విద్యార్థుల సంఖ్య గత కొన్ని సంవత్సరాలుగా పెరుగుతున్న విషయం తెలిసిందే. అలా కొంతమంది యూరప్, ఆస్ట్రేలియా వెళ్లేవారు ఉంటే ఎక్కువ మంది అమెరికా, కెనడా వెళ్లడానికి ఆసక్తి చూపిస్తారు. అలా 2022-23 సంవత్సరంలో అమెరికాకి దాదాపు 2 లక్షల మంది వెళ్లారు. వీరిలో తెలుగు విద్యార్థులు దాదాపు 55,000 మంది వరకు ఉంటారని కన్సల్టెన్సీ సంస్థల ప్రతినిధులు తెలిపారు. ఈ క్రమంలో గత 3 సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా కరోనా రావడం మూలాన ప్రపంచ ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసింది. కొన్ని దశాబ్దాలుగా ఎన్నడూ చూడని నిరుద్యోగ సంక్షోభం ఏర్పడింది. దీంతో ప్రపంచ అగ్రరాజ్యం అమెరికాకు ఎన్నో ఆశలతో ఉన్నత చదువుల కోసం వెళ్లిన కొన్ని వేల మంది తెలుగు విద్యార్థులు మాస్టర్ డిగ్రీ సర్టిఫికేట్లను చేత పట్టుకుని రోడ్ల వెంట తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఇందులో మధ్యతరగతి కుటుంబానికి చెందిన విద్యార్థులే ఉండటం బాధాకరం. వారిలో అందరూ దాదాపు వివిధ బ్యాంకుల నుండి రుణాలు తీసుకుని అప్పులు చేసి మరీ అమెరికాకు వచ్చారు. తీరా చదువు పూర్తయ్యాక ఉద్యోగం లభించక ఈ రుణాలు తీర్చలేని స్థితిలో అగమ్య గోచరంగా పరిస్థితి తయారైందని వాపోతున్నారు. ఎలాగోలాగా ఖర్చుల కోసం వివిధ హోటళ్లలో, గ్యాస్ స్టేషన్లలో, షాపింగ్ మాల్స్లో పార్ట్ టైం వర్కర్లుగా పనిచేస్తున్నారు. 4-5 ఏళ్లుగా ఉద్యోగాలు చేసిన వారిని కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు తొలగిస్తున్నాయి అంటే అర్థం చేసుకోవచ్చు ఇక్కడ IT కంపెనీల పరిస్థితి ఎంతగా దిగజారిందో చెప్పడానికి. నిజానికి కోవిడ్ ప్రభావం 2020 సంవత్సరంలో మొదలై దాదాపు 2 సంవత్సరాల పాటు కొనసాగింది. 2 సార్లు విధించిన లాక్డౌన్ కారణంగా అమెరికాలోని అన్ని రకాల పరిశ్రమలు కుదేలయ్యాయి. వాటిని రక్షించుకోవడానికి అక్కడి ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజీలు ప్రకటించడంతో 21-22లో కంపెనీలకు భారీగా నిధులందాయి. బ్యాంకులకు తక్కువ వడ్డీకే వేల కోట్లు ఇవ్వడంతో అనేక కంపెనీలు పెద్ద ఎత్తున ఉపయోగించుకున్నాయి. ఫలితంగా IT కంపెనీలకు అనూహ్యంగా ఆఫర్లు వచ్చాయి. కంపెనీలు సైతం ఉద్యోగులను అదే స్థాయిలో తీసుకున్నాయి. కోవిడ్ ప్రభావం తగ్గిపోయాక అమెరికా ప్రభుత్వం ప్యాకేజీలను నిలిపివేసింది. పారిశ్రామిక రంగం పెద్దగా పుంజుకోలేదు. లాక్డౌన్ సమయంలో వివిధ సంస్థలు వ్యక్తులకు ఇచ్చిన రుణాలు తిరిగి వసూలు కాకపోవడంతో బ్యాంకులు కూడా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. దీంతో వారు రుణాలు ఇవ్వడం కూడా ఆపేశారు. ఒకవేళ ఇచ్చిన 4% వడ్డీ రేట్లు 8% పెంచారు. అమెరికా చరిత్రలో ఇంత శాతం వడ్డీ రేట్లు ఎప్పుడూ లేవని ఆ దేశస్తులు చెప్పడం గమనార్హం. ఈ కారణంగా ఈ ప్రభావం పారిశ్రామిక రంగంపై పడ్డమే కాకుండా IT కంపెనీలకు ఒక్కసారిగా ఆర్డర్లు తగ్గిపోయాయి. అలా ఒక్కొక్కరిని IT కంపెనీలు ఉద్యోగస్తులను తొలగించడం జరిగింది. దాంతో నిరుద్యోగులు ఎక్కువైపోయారు. ఈ పరిస్థితి చూసి అమెరికాలో స్థిరపడిన కొంతమంది తెలుగువారు గత 30 సంవత్సరాల్లో ఇంత ఘోరమైన ఆర్థిక సంక్షోభం తలెత్తలేదని చెప్తున్నారు. ఇదిలా ఉంటే వచ్చే నవంబర్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. బైడెన్, ట్రంప్ పోటీ పడే అవకాశం ఉంది. వీరిలో ఎవరో ఒకరు తమ కొత్త ప్రభుత్వం వచ్చాక పారిశ్రామిక రంగానికి తోడ్పాటు ఇస్తేనే పరిస్థితుల్లో మార్పు వస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. మరి భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి.